ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ పట్టణంలో ఈ నెల 26వ తేదీ ఉదయం 10 గంటలకు ఆళ్లగడ్డ బస్టాండ్ నుండి ఎంఆర్ఓ ఆఫీసు వరకు మరియు కరెంట్ ఏడీ ఆఫీసు వరకు వినియోగదారులందరూ విద్యుత్ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా జరిగేటువంటి ర్యాలీలో పాల్గొనాలని చెప్పేసి కోరుతున్నాం. ప్రధానంగా అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు పెట్టనని, అదేవిధంగా విద్యుత్ భారం ప్రజలపైన వేయనని చెప్పేసి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది. గత ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు మొదలు పెడితే ఈ ప్రభుత్వం మరింత స్పీడ్గా ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగించే ప్రక్రియ మొదలుపెట్టింది. దీనివల్ల ప్రజలందరిపైన ఈరోజు కరెంటు భారాలు పడుతున్నాయి. అందుకోసం ఈ ఆళ్లగడ్డ పట్టణంలో ఉన్నటువంటి ప్రజా సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని చెప్పి ట్రూ అప్ ఛార్జీల పేరుతో ప్రజలపైన వేసేటువంటి విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా ఈ నిరసన ర్యాలీ జరుగుతుంది. ఈ నిరసన ర్యాలీలో ఆళ్లగడ్డ పట్టణంతో పాటు గ్రామాల్లో ఉన్నటువంటి వినియోగదారులందరూ కూడా ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ప్రతి ఒక్కరూ తరలి రావాలని ఈ మీడియా ద్వారా మేము అందరికీ తెలియజేస్తున్నాము. తప్పకుండా హాజరు కావాలని ఆళ్లగడ్డ జేఏసీ.
ఓకే. ఈ రోజున ఎస్డిపిఐ పార్టీ తరపు నుంచి మేము ఏమైనా చెప్పడం అంటే కన్నా ఇప్పుడు మన ప్రజల కోసము పాటుపడుతున్నాం. ఇది ప్రజల కోసము పాటుపడుతున్నాం. ప్రజల కోసం ఏ పార్టీ అయినా సరే, ఏ సంఘం అయినా సరే, ఏ కులమైనా సరే ప్రజల కోసం వచ్చారంటే కన్నా ఎస్డి పార్టీ ముందర ఉంటుంది, ముందర ఉంటుంది. 26 తారీఖున బహిరంగ సభ మనము భారీగా చేయాలి, గవర్నమెంట్ కూడా ఒక మెసేజ్ చేయాలి, పేదవాళ్ళను మనం కాపాడే వాళ్ళు కావాలని ఎస్డిపి పార్టీ తరఫున నేను కోరుతున్నాను.
ప్రజా సంఘాల ఐక్యతలో మేమందరం కలిసి అది వచ్చేసి అనేకులు వచ్చేసి కలిసి ఈ స్టార్ మీటర్లు అనేది తీసేయాలని మేము అందరం డిమాండ్ చేస్తున్నాం. వచ్చేసి ప్రతి ఒక్కరు పల్లెటూర్లలో కావచ్చు, సిటీలో కావచ్చు, ప్రతి ఒక్కరు వచ్చేసి వాళ్ళపైన పడుతున్న కరెంటు భారమును తెలుసుకొని వచ్చేసి రైతులకు కావచ్చు, చాలామంది వచ్చేసి అమాయకులు నష్టపోతున్నారు. కాబట్టి మీరందరూ ఐక్యంతో కలిసి మీ ప్రజా సంఘాలు అందరం కలిసి మీకోసమే మన అందరి కోసము మేము ర్యాలీ చేస్తున్నాం. అందరు కలిసి మాతో కలిసి ర్యాలీ చేసి సెంట్రల్ గవర్నమెంట్కు మనం ఒక మంచి మెసేజ్ ఇచ్చి స్టార్ మీటర్లు ఎవరు కానీ బిగించుకోవచ్చు. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసుకొని స్టార్ మీటర్లు ఎవరైనా బిగించాలని వస్తే అంటే వాళ్ళని తీసేసి వాళ్ళని తరిమి కొట్టండి. ముందుగా వచ్చేసి స్టార్ మీటర్లు మాకు అవసరం లేదని తరిమి కొట్టండి. కూటమి ప్రభుత్వానికి మనం బలమైన ఒక మెసేజ్ ఇవ్వాలనే ఈ యొక్క అభిప్రాయం. అందరూ వినే వాళ్ళు ప్రతి ఒక్కరు మాతో కలిసి ఐక్యంతో కలిసి పోరాడదాం, అందరు కలిసి కట్టుకొని రావాలి. ఇదే నా ఒక డిమాండ్. జై భీమ్.